సామాన్యులను ఆఫీసుల చుట్టూ తిప్పుకోవద్దని అధికారులను ఆదేశించారు మంత్రి శ్రీధర్ బాబు. దరఖాస్తు తీసుకోగానే సమస్య పరిష్కారంపై దృష్టి పెట్టాలన్నారు. సమస్యను పరిష్కరించడం వీలు కాకపోతే వెంటనే పై స్థాయి అధికారుల దగ్గరకు పంపాలని సూచించారు. ప్రజలను రోజుల తరబడి ఆఫీసుల చుట్టూ తిప్పుకునే విధానానికి స్వస్తి పలకాలని సూచించారు మంత్రి శ్రీధర్ బాబు. మంథని ఎంపీడీఓ ఆఫీసులో ఏర్పాటు చేసిన జనరల్ బాడీ సమావేశంలో పాల్గొన్నారు ఆయన.
ఏ రిప్రజెంటేషన్ వచ్చినా ఒకటేసారి రావాలి, జవాబు కావాలి. పదిసార్లు తిప్పించుకునే ప్రయత్నం చేయొద్దు. ఇంతపూర్వకం ఆ విధంగా జరిగింది. పదిసార్లు ప్రభుత్వ అధికార కార్యాలయం చుట్టూ తిరుగుతూ, నా కార్యాలయం చుట్టూ తిరుగుతూ, లేకుంటే ఇంకో లీడర్ ఇంటి చుట్టూ తిరుగుతూ ఏ విధమైన ఆ కార్యాచరణ తీసుకుని ఉంటే సామాన్య ప్రజానికానికి ఇబ్బంది జరుగుతూ ఉంది. జవాబుదారితనంతో దరఖాస్తు తీసుకోండి. తీసుకున్న పిమ్మట మీకు మీకున్న పరిమితిలో దాన్ని పరిష్కారం అయితే పరిష్కారం చేయండి. పిమ్మట మీ పరిమితిలో లేకుంటే పై అధికారులు పంపండి. అదేవిధంగా సూచిక కింది వారికి ఎవరైతే రిప్రజెంటేషన్ ఇస్తారో వారికి తెలియజేసి వారికి పదే పదే మీ ఆఫీసు చుట్టూ చుట్టుకోరు. ఏ రిప్రజెంటేషన్ వచ్చినా ఒకటేసారి రావాలి, జవాబు కావాలి. పదిసార్లు తిప్పించుకునే ప్రయత్నం చేయొద్దు. ఇంతపూర్వకం ఆ విధంగా జరిగింది. పదిసార్లు ప్రభుత్వ అధికార కార్యాలయం చుట్టూ తిరుగుతూ, నా కార్యాలయం చుట్టూ తిరుగుతూ, లేకుంటే ఇంకో లీడర్ ఇంటి చుట్టూ తిరుగుతూ ఏ విధమైన ఆ కార్యాచరణ తీసుకుని ఉంటే సామాన్య ప్రజానికానికి ఇబ్బంది జరుగుతూ ఉంది. జవాబుదారితనంతో దరఖాస్తు తీసుకోండి. తీసుకున్న పిమ్మట మీకు మీకున్న పరిమితిలో దాన్ని పరిష్కారం అయితే పరిష్కారం చేయండి. పిమ్మట మీ పరిమితిలో లేకుంటే పై అధికారులు పంపండి. అదేవిధంగా సూచిక కింది వారికి ఎవరైతే రిప్రజెంటేషన్ ఇస్తారో వారికి తెలియజేసి వారికి పదే పదే మీ ఆఫీసు చుట్టూ చుట్టుకోరు.